మా అమ్మాయి కడుపుతో ఉందిగా హాస్పిటల్లో డబ్బులు లేవు తెలిసినా ఒక్క రూపాయి ఇవ్వడు మీరు రెండు వేలు ఇస్తే పుణ్యం ఉంటుంది సార్ పుణ్యమే గాని వడ్డీ ఉండదా ఎందుకు అయితే విను రెండు వేలకి నాలుగు వందల వడ్డీ అవుద్ది నెల నెల వడ్డీ కట్టాలి అసలు ఆఖరిలో కట్టాలి అసలు కట్టలేదనుకో నువ్వు ఉండవు అలాగే

మగాడి వై ఉండి ఏమిటి హాఫ్ స్టాండింగ్ లేవా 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 మార్నింగ్ డిఫెక్టాత్ అయిపోతావు కొత్తగా పెళ్ళైంది ఇంకొంతకాలం ఉన్నా జాలీగా గడపక అప్పుడే వచ్చేసావా సరే ఫైల్ ఫైల్కి ఏమైందయ్యా ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతుంటే సారీ వదలరా పోగొదలు కాదు వదలకపోతే నవరంధ్రాల నుంచి బయటకు వచ్చి చస్తావు ఆఫీస్ ఆఫీసులో ఎవరు సిగరెట్ వెలిగించకూడదని చెప్పానా అందుకని నవర్మి నీ చక్రవడ్డీ వేషాలు నా దగ్గర కాదు ఎరా కి ఎన్ని గంటలకు రావాలి తొమ్మిది గంటలకి ఎన్నింటికి వచ్చావు నీ గంట ముందు వచ్చాను సార్ ఏడుసావు నేను అడిగింది నా గురించి కాదు నీ గురించి నువ్వెన్ని గంటలకు వచ్చావు తొమ్మిది గంటల పది నిమిషాలకి అంటే పది నిమిషాల ఆలస్యం ఆఫీసులో ఒక మనిషి ఒక సెకండ్ లేట్ గా వస్తే ఆరు రూపాయలు నష్టం అంటే నిమిషానికి ఎంత గంటకెంత రోజుకెంత లోపల రా ఏమిటి రాలా భయపడతావు రాస్కల్ చిన్నప్పటి నుంచి మన ఇద్దరం కలిసి పెరిగాం కదరా ఒకే స్కూల్లో ఒకే క్లాస్ లో ఒకే బెంచ్ లో కూర్చొని మరీ చదువుకున్నాం కదా బయట వాళ్ళకి మాత్రమే నేను ఆఫీసర్ ని లోపల మన ఇద్దరం పాత ఫ్రెండ్స్ ఎంత మంచి మనసురా అప్పుడేం చూసావరా ముందు ముందు తెలుస్తుంది నా మనసు అవునరా మా ఆవిడ అవసరాలను బట్టి ఎంత అవసరం ఉందో అంతే డబ్బిస్తుందో తెలుసు కదా తెలుసు వెరీ గుడ్ ఫ్రెండ్ ఫ్రెండ్ నీడ్ అన్నారు స్నేహితుడు కాబట్టి నా బాధని కరెక్ట్ గా అర్థం చేసుకున్నావరా నాకు రెండు వేల రూపాయలు అప్పు కావాలి అలాగే తిరిగి ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఇవ్వాలనిపిస్తే అప్పుడు ఇస్తాను అదే ఎప్పుడు ఇవ్వాలనిపిస్తుంది అని ఎక్సీజ గుడ్ మార్నింగ్ సార్ ఏమిటి అలా కంగారు పడుతున్నావు జోలీ సారీ సార్ లేట్ అయింది ఒక మనిషి ఒక నిమిషం లేట్ ఆఫీస్కి ఎంత నష్టమో ఆఫీసర్ ఎంత కష్టమో తెలుసా ఆఫీస్ ఒక తప్ప డోంట్ టాక్ నేను ఇక్కడ ఆఫీసర్ నా ఎదురుగాని ఈ ఆఫీస్ కి ఎండి లాగా తెగరచ్చిపోతున్నావే పెండింగ్ ఫైల్స్ మధ్యన పెట్టి తగల పెట్టేస్తాను మర్యాదగా బయటకు వెళ్ళు పిలిచినప్పుడు రా అది కాదు కృష్ణ కృష్ణ చిన్నప్పటి నుంచి నువ్వు నాకు బెంచ్ మేట్వి క్లాస్ మేట్వి అనుకుంటున్నావా నేను ఇక్కడ ఆఫీసర్ గెట్ అవుట్ అరే ఇంకా నిలబడే ఉన్నావే థ్యాంక్ యూ సార్ జూలీ ఆఫీస్ కి ఎంత ఆలస్యంగా వచ్చామన్నది కాదు ప్రశ్న ఒళ్ళు దాచుకోకుండా ఎంత కష్టపడ్డామన్నదే సిన్సియారిటీ నేను చూడు ఎంత ఆలస్యంగా వచ్చినా నేను పడే శ్రమ కష్టం మీ అందరికీ తెలుసు అసలు నేను కాలేజీ రోజుల్లో కూడా ఏడిచావు ఏ రోజు నువ్వు టైం కాలేజీ ప్యూన్ అయ్యాను టైం సెన్స్ లేక నువ్వు ఆఫీసర్ అయ్యావు ఇప్పుడు అర్థమైందా కాలేజీలో నేను ఎంత శ్రమపడి చదివాను ఎంత కష్టపడి పరీక్షలు రాశాను ఏంట్రా నువ్వు బట్టి జీవితంలో ఎలా పైకి రావాలో నీకు అర్థమైందిగా వెళ్ళు బాగా కష్టపడు పైకిరా రా నీకు అర్థమైనట్లేదు వెళ్ళు పీల్చారా సార్ కూర్చో ఫ్రెండా పీనా ఫ్రెండే లేరా భయపడకుండా కూర్చోరా ఓ కృష్ణమూర్తి నా జీవితంతో ఎందుకు రా మూడు ఆడుకుంటున్నావు పిచ్చి పీల్చి ఏదో పైకి అలా తెరతానే కాని నిజానికి నా కడుపులో ఏమి లేదురా ఏ పొద్దున్నే టిఫిన్ చేయలేదా ఇదిగో ఆ కుళ్ళు జోకులో వేయొద్దు అన్నాను నాకు సహాయం చేయాలరా అప్పేగా ఇదిగో తీసుకో నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలే అయ్యప్ప సౌండి లేసా చ డబ్బు దేవుందరా వెదవ డబ్బు ఆ బ్యూటీ క్వీన్ లేదు బ్యూటీ క్వీన్ అదేరా మిస్ స్నేహ దానికి ఫోన్ చేసి లైన్లో పెట్టు